మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం కస్టడీలో ఉన్న జానీ మాస్టర్ను పోలీసులు శనివారం కోర్టులో హాజరుపరిచారు. తాజాగా ఈ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. jani master భార్య సుమలత శనివారం ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఫిర్యాదు చేసింది. ఇంతకు ఆమె ఫిర్యాదులో ఏం పేర్కొన్నది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేమ పేరుతో నన్ను మోసం చేశాడంటూ మహిళా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అయితే ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్న జానీ మాస్టర్ను విచారణ నిమిత్తం పోలీసులు ఇటీవల కస్టడీలోకి తీసుకున్నారు. అయితే ఇదే సమయంలో jani master భార్య సుమలత శనివారం ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో బాధితురాలపై ఫిర్యాదు చేసింది. ఇంతకు ఆమె ఫిర్యాదులో ఏం తెలిపిందో ఒకసారి చూద్దాం. అవకాశాల కోసం బాధితురాలు నా భర్తను ట్రాప్ చేసి ఇంటికి కూడా రాకుండా చేసింది. గత ఐదేళ్ల నుంచి నాకు నరకం చూపించింది. దీంతో నేను ఆత్మహత్య యత్నం చేసేంత వరకు తీసుకెళ్లింది. ఇంతేకాదు, జానీని ఇంటికి రానివ్వలేదని, పెళ్లి చేసుకోవాలని నిత్యం వేధించేదని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. నా భర్త ఇంటికి రాకపోవడంతో నేనే బాధితురాలి ఇంటికి వెళ్ళాను. జానీ మాస్టర్ని నువ్వు ఇష్టపడితేనే నేను తప్పుకుంటానని చెప్పా. కానీ ఆ అమ్మాయి మాత్రం జానీ తనకు అన్నయ్య లాంటి వాడని చెప్పడంతో నేను నిజంగానే నమ్మేశానని సుమలత తెలిపింది. వాస్తవానికి ఇక్కడ బాధితురాలు ఆ అమ్మాయి కాదు, నేను నా భర్తే. ఆ అమ్మాయికి తన భర్తతో పాటు చాలా మందితో సంబంధం ఉందని, ఈ విషయం తెలిసి తన భర్త ఆమెను దూరం పెట్టాడని సుమలత పేర్కొంది. దీని కారణంగానే ఆ యువతి నా భర్తపై తప్పుడు కేసు పెట్టి ఇప్పుడు కక్ష సాధిస్తోందని సుమలత ఆరోపించింది. ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మ కూడా నన్ను, నా భర్తను వేధించారని, ఇలా తప్పుడు కేసులు పెట్టిన ఆ తల్లి కూతుళ్లపై చర్యలు తీసుకోవాలని కోరింది. తనకు తన పిల్లలకు ఏం జరిగినా పూర్తి బాధ్యత వారిదేనని, ఎలాగైనా తమకు న్యాయం చేయాలంటూ jani master భార్య సుమలత ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కు ఫిర్యాదు చేసింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. మరి సుమలత ఫిర్యాదుపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్పందిస్తుందా? ఒకవేళ స్పందించినా ఎలా రియాక్ట్ అవుతుందనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.